ఈ యొక్క కార్యక్రమం ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి మిత్రులకు, నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి కిరణ్ గారికి, అలాగే నేషనల్ సెక్రటరీ అయినటువంటి సాయి కిరణ్ గారికి, అలాగే నేషనల్ కన్వీనర్ అయినటువంటి యాదవ్ గారికి, సుమలత వసుమతి యాదవ్ గారికి, అలాగే శివ ముదిరాజ్ గారికి, ప్రవీణ్ గారికి, అలాగే రాకేష్ దత్త గారికి, శివ గారికి, అందరికీ పేరు పేరునటువంటి పెద్దలందరికీ, వివిధ పార్టీల నాయకులకి, సోదరి ఇందిరా గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి మెడికల్ రాజు గారికి, సూర్యారావు గారికి చెప్పడం జరిగింది. కాస్త ఆలస్యం జరిగింది. అయితే Kula Ganana ఒక రాష్ట్రంలో చేస్తే సరిపోదు, దేశవ్యాప్తంగా జరగాలనేటువంటిది వాస్తవమైన విషయం. ఇటీవల కాలం ఆర్ఎస్ఎస్ కూడా ఇప్పుడు Kula Ganana చేయాలని చెప్పి ఓ మాట చెప్తా ఉన్నది. మరి అది కడుపులకేలా గొంతులకేలా నాకు తెలియదు, కానీ మొత్తానికైతే అన్నారు. అయితే ఎందుకు అన్నారు ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు? ఇప్పటిదాకానే చిరంజీవులు గారు చెప్పినట్టుగా ఎక్కడైతే బీసీ వాదము Kula Ganana కోరుకుంటున్నటువంటి రాష్ట్రాలు ఉన్నాయి, అక్కడ బీజేపీ దెబ్బతిన్నది. సో ఇప్పుడు రాబోతున్న మూడు రాష్ట్రాల ఎన్నికల్లో గట్టెక్కాలంటే ఈ ముచ్చట చెప్పాలనుకున్నది ఏమో, మరి నాకు అదో డౌటు. ఏదేమైనప్పటికీ కూడా ఇటు భారత్ ఈ Kula Ganana చేస్తే ప్రమాదం అని భావిస్తున్నాడు ఎవడో ఇంకా నాకు దొరకలే, మనం చూద్దామంటే కూడా. వాస్తవానికి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు చేయాలని ఏడో టెంట్ వేసింది చూడలే నేను, ఏడో ధర్నా చేసింది చూడలే, ఏడో రోడ్ ఎక్కింది చూడలే. కానీ దశాబ్దాల కాలం పాటు Kula Ganana చేయాలని గొంతెత్తుతున్నటువంటి సమాజం ఇవాళ ఈ అంశం కోసం నిరాహార దీక్షలు చేస్తూ ఈ అంశాన్ని బలపరుస్తూ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతా ఉంటే, మరి ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం దీనిపైన స్పందించకపోవడం ఒక ప్రమాదకరమైనటువంటి అంశం. జనాభా లెక్కలతో పాటే Kula Ganana కూడా చేయాలనేటువంటి ఒక అంశం డిమాండ్ ఉంది. అయితే ఇక్కడ భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్ శాంపిల్ సర్వే చేసింది. ఏది ఎస్సీ ఎస్టీలకు మాత్రమే శాంపిల్ సర్వే చేసింది, బీసీలకు చేయలే. కిరణ్ కూడా వచ్చింది, గాడ కూర్చున్నావు కిరణ్ ఇట్రా.
చేయలేదు. మరి మీరు శాంపిల్ సర్వేలోనే మా మా లెక్కలు తీయనప్పుడు రేపు జనాభా లెక్కలలో తీస్తారన్న గ్యారంటీ అయితే లేదు. కాబట్టి ఆర్ఎస్ఎస్ చెప్తున్నటువంటి మాట, అటు ఎన్డీఏ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి విధానాలు, ఈ రెండు విరుద్ధంగా ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితిలో నమ్మనీకి లేదు. చేయాలని చెప్తా ఉన్నాడు, Caste Census చేయాలని చెప్తా ఉన్నాడు, అమెరికా వేదికల మీద కూడా అదే చెప్తా ఉన్నాడు. మేము కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, నేను కానీ మా సోదరి ఇందిరా గాని మేము అందరం కూడా rahul gandhi గారి మాట ప్రకారం ఈ ప్రజలను ఎక్స్రే తీయాల్సిందే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది. రాబోయే మూడు నెలల లోపల ఈ రాష్ట్రంలో Caste Census పూర్తి చేయడానికి మా ప్రభుత్వం కసరత్తు చేస్తా ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నుంచి మాది బాధ్యత, మా rahul gandhi గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం. మరి ఇతర పార్టీల నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్టాండ్ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశంలో ఎన్డీఏలో ఉన్నప్పటికీ కూడా చిరాగ్ పాస్వాన్ లాంటి వారు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈ తెలంగాణ గడ్డ మీద ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ తన స్టాండ్ ఇప్పటి వరకు చెప్పలే, భారతీయ జనతా పార్టీ తన స్టాండ్ చెప్పకుండా దాటవేసే దూరంలో లేలు బయటకు వచ్చి కొట్లాడుకుంటా ఉన్నారు. వాళ్ళ బాధ ఏడ హెడ్లైన్ లో లేకుండా ఈ బీసీల Kula Ganana ఈ అంశం ఎక్కడ చర్చలో లేకుండా ఓ ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చి, ఓ రెడ్డి అయినా ఒక అమ్మాయిని వచ్చి కొట్టుకుంటా ఉన్నారు, తొడలు కొట్టుకుంటున్నారు, మీసాలు మెలేసుకుంటున్నారు, నువ్వెంత అంటే నువ్వెంత అంటున్నారు. తెల్లారంగా పేపర్లలో అది బ్యానర్ ఐటమ్. ఇదో రకమైన కుట్ర. మీరు చూడుర్రి, ఎప్పుడైతే ఈ వర్గాల నుంచి ఒక డిమాండ్ పైకి వస్తుందో, అది వార్తగా మారేటువంటి అంశం ఉంటుందో, అప్పుడు కొత్త ఉద్యమం పుడుతుంది, కృత్రిమ ఉద్యమం. ఇలా పాడి కౌశిక్ రెడ్డిని, ఇక అరికెపూడి గాంధీ గారిని ఇద్దరు తొడలు కొట్టుకుంటారు కదా, ఒక రూమ్ వేసి వీళ్ళని తాళం వేస్తే కొట్టుకుంటారా వీళ్ళు? ఒక్కరు కొట్టుకోరు, మంచిగా ముచ్చట పెట్టుకుంటారు, ఎట్లాగని చేద్దాం మందిని ఆలోచన చేస్తారు. మరి అది మన ఇళ్లలో వార్త కాకూడదు, అది మన ఇళ్లలో వార్త కాకూడదు. ఎందుకంటే ఇవాళ Caste Census ని, బీసీ వాదాన్ని ఇంత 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 మనమందరం కలిసి ముందుకు తీసుకొస్తా ఉన్నాం. తీసుకొస్తున్నటువంటి తరుణంలో ఇటువంటి డ్రామా మీ విధానం ఏందో తెలియపరచండి. రెండోది, ఎందుకు మరి వాళ్ళకి బాధ? ఇప్పుడు Caste Census చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల లెక్క బయటకు వస్తే ముదిరాజులు ఎంత, పద్మశాలు ఎంత, గౌడ్ ఎంత, మున్నూరు కాపులు ఎంత, వీళ్ళంతా ఎంతమంది ఉన్నారనే లెక్క బయటకు వస్తుందని భయం కాదు వాళ్ళది. బీఆర్ఎస్ పార్టీ భయం ఏంటంటే వాళ్ళ బయటకు వస్తే బయటకు వచ్చే కానీ మాది బయటకు వస్తే ఏంది బాధ అనేది వాళ్ళ బాధ. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మరి మా పరిస్థితి ఏందనేటువంటి భయంలో వాళ్ళు ఇలా వాళ్ళ విధానం చెప్పలేకపోతా ఉన్నారు. ఇవాళ హిందువులందరినీ, ఈ బీసీ ప్రజలందరినీ గుంపు కట్టి దాని చుట్టూ హిందూ కంచెనల్లి దాని ద్వారా రాజకీయం చేయాలనుకుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ Caste Census బయటికి వస్తే తమ అల్లుకున్నటువంటి కంచె ఏడబద్దలవుతుందో అనేటువంటి భయంతో వాళ్ళు ఉన్నారు. ఇవాళ వాళ్ళ విధానాల్లో అనుమానాలు ఉన్నాయి మనకి. ఖచ్చితంగా ఇవాళ ఈ అంశాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇవాళ సెంట్రల్ యూనివర్సిటీలో చేస్తున్నటువంటి కార్యక్రమం ప్రతి యూనివర్సిటీకి పాకిస్తాం, ప్రతి పల్లెకు పాకిస్తాం, ప్రతి ఊరికి తీసుకుపోతాం. ఈ అంశాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే సమస్య లేదు. ఇక్కడ ఎందుకు బాధ ఎందుకు మరి వాళ్ళకి నాకు అర్థం కాలే. మొత్తం ఉమ్మడి నల్లగొండ జిల్లాలో, ఉమ్మడి నల్లగొండ జిల్లా మొత్తం నేను పొద్దుగాల లెక్కలు చెప్పిన, నల్గొండ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఉందిగా, నల్గొండ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అది పుట్టినప్పటి నుంచి నిన్నటి దాకా పదిహేడు సార్లు అసెంబ్లీ ఎన్నికలైతే పదిహేను సార్ల రెడ్డోలు వెలమలు వాళ్ళే చేసిరు. ఓ రెండు సార్ల బీసీలకు వచ్చింది, ఆ బీసీలకు కూడా ఎవరు ఇచ్చిందేం లేదు. బొమ్మగాని ధర్మభిక్షం గౌడ్ ఆయన రమాదేవి అని ఎన్టీ రామారావు గారు రాజీనామా చేస్తే ఉప ఎన్నికలు వచ్చినటువంటి ఇంకో ఆడబిడ్డ. ఇక వాళ్ళకి ఇచ్చినోడే లేదు, చేసినోడు లేదు. ఎన్ని ఓట్లున్నాయని లెక్క తీస్తే మొత్తం నల్గొండ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో రెడ్డిల ఓట్లు తొమ్మిది వేల ఏడు వందల చిల్లర ఉన్నాయి. తొమ్మిది వేల ఏడు వందలే కనీసం గట్టిగా రెండు వార్డులకు కూడా సరిపోదు అది. మరి ఈ రకంగా రాజకీయంగా వెనుకబడ్డటువంటి ఈ వర్గాలను ముందుకు తీసుకురావాలనేది rahul gandhi గారి ఆలోచన. వీళ్ళని రాజకీయంగా ఆర్థికంగా అన్ని రంగాల్లో ముందుకు తీసుకురావాలంటే Caste Census ఒకటే మార్గం అనేటువంటి మాట rahul gandhi గారు చెప్తా ఉన్నారు. ఆ rahul gandhi గారు మా నాయకుడు చెప్పినటువంటి మాట ప్రకారం ఈ రాష్ట్రంలో Caste Census కు నేను బాధ్యత వహిస్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ తరఫున, మా పార్టీ నాయకత్వం తరఫున నేను చెప్తా ఉన్నా. మిగతా వాళ్ళు కూడా వాళ్ళ విధానాలు చెప్పాలి ఇక్కడికి వచ్చి. ఇక్కడ చాలా మంది ఈ మధ్యలో నా వాయిస్ కొంచెం పెరుగుడుతోని ఒక ఆయన ఫోన్ చేసిండు నాకు, ఇప్పుడు ఎక్కడ కులాలు మల్లన్న అంటాడు ఆయన, రెడ్డి ఆయన ఫోన్ చేసి, ఇప్పుడు ఎక్కడ కులాలు ఏం కథ, మీ పిల్లలు మేం చేసుకోవాడితిమి, మా పిల్లలు మీరు చేసుకుంటారు, మీకు అంత ఇబ్బంది అయితే మా వెనకాల ఉన్నటువంటి ఆ రెడ్డి అనేది తీసేస్తాం, నీ ఆస్తి నా ఆస్తి ఒక దగ్గరే శీర్షకం పంచుకుందామని చెప్పిన. ఖతం. ఇది వద్దట. వచ్చిన పంచాదే గీడ కదా, వచ్చిన పంచాదే గీడ. ఈ రకమైనటువంటి ఇంక అంతేకాదు, ఓబీసీ నాయకత్వానికి ఇంటలెక్చువల్స్ కూడా నేను ఒక అలర్ట్ చెప్తా ఉన్నా. అనేకమైనటువంటి కుట్రలకు తెరదీస్తారు ఇప్పుడు, అనేకమైనటువంటి భావోద్వేగాలను బయట నుంచి అప్పర్ కాస్ట్ నుంచి కల్పిస్తారు. కాబట్టి మనం అప్రమత్తంగా ఉండి ఎక్కడ కూడా పొరపాటు కాకుండా జాగ్రత్తగా తీరాన్ని చేరేటువంటి లక్ష్యంగా మన మూమెంట్ జరగాలని చెప్పి నేను చెప్తున్నా.